అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఈ నెల 24 నుంచి కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 13,000 రూపాయలను విడుదల చేసేందుకు మనకు ఏర్పాట్లు చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఇంతకీ మనకు ఇప్పటి వరకు చూసుకుంటే ఖరీఫ్ సీజన్ అయిపోయింది, రబీ సీజన్ అయిపోయింది. అలాగే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడి మనకు 8 నెలలు అయిపోయింది. మరి ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఏ ఒక్క పథకాన్ని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేయలేదు. ఇక గతంలో చూసుకుంటే గత ప్రభుత్వంలో రైతులందరికీ కూడా rythu bharosa, పీఎం కిసాన్ పథకాల ద్వారా కేవలం 13,500 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక మన కొత్త ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి, అది కౌలు రైతులు కానీ మరియు మామూలు రైతులు కానీ వీళ్ళందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక హామీ ఇచ్చిన తర్వాత మనకు అనేక మీటింగ్లు అయితే జరిగాయి అన్నమాట ఈ 8 నెలల కాలంలో. ఈ మీటింగుల్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆయన అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించిన డబ్బులను ఒకేసారి కాకుండా 3 విడతల్లో డబ్బులు ఇస్తామని వారు హామీ ఇవ్వడం జరిగింది. ఇక పీఎం కిసాన్ ఎప్పుడైతే మనకు 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు వస్తుందో అదేవిధంగా మన అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా 3 విడతల్లో విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక ఈ నెల 24వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో, అంటే ముఖ్యంగా ఇది చివరి విడత అన్నమాట ఈ సంవత్సరానికి సంబంధించి. మరొక మార్చి నెలతో సంవత్సరం ముగిసిపోతుంది కాబట్టి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే 17, 18 విడతల కింద డబ్బులు విడుదల చేసింది 4,000 రూపాయలు. ఇక 19వ విడత 2,000 రూపాయలు విడుదల చేస్తే కేంద్ర ప్రభుత్వ వాటా అనేది ఇక్కడ పూర్తి అయిపోతుంది. ఇక ఈ నేపథ్యంలో మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడత నిధులు 24 నుంచి కూడా జమ చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను కూడా ఈ యొక్క పీఎం కిసాన్ 19వ విడతతో కలిపి వేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు, నిజంగా డబ్బులు వేస్తున్నారా లేదా, ఇంతకీ సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా లేదా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా మీరు లాస్ట్ వరకు చూడండి వీడియోని. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే, అంటే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వాళ్ళు కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ రైతులకు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్ను ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ నల్ల కలర్లో ఉన్నటువంటి బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట పంట పెట్టుబడి సాయం కోసం. ఇక గతంలో చూసుకుంటే కేవలం rythu భరోసా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500 వస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ ద్వారా 6,000 రూపాయలు, మొత్తం 13,500 రూపాయలను విడుదల చేసిందనమాట గత ప్రభుత్వం. కానీ మన కూటమి ప్రభుత్వం రైతుల కష్టాలను అర్థం చేసుకుని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు మేలు చేద్దాం, రైతులు అంటే మనకు అన్నీ కూడా ధరలు పెరిగిపోయాయి, మరి రైతులకు విత్తనాలు కానీ ఎరువులు కానీ ఊరికే రావట్లేదు కదా, మరి పెట్టుబడి సాయాన్ని మనం పెంచాలనే ఉద్దేశంతో ఆయన ఏం చేశారంటే ఈ పెట్టుబడి సాయాన్ని రెట్టింపు చేస్తూ, అంటే గతంలో ఇస్తున్నటువంటి 13,500 రూపాయల స్థానంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి, ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో 20,000 రూపాయలు ఇద్దామని చెప్పి రైతులకైతే అయినా మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ 3 విడతల డబ్బులను కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఇక్కడ ఇందులో ముఖ్యంగా తొలి విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఎప్పుడూ కూడా డబ్బులు అనేది విడుదల లేట్ అవ్వదు. తప్పకుండా ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి ఇప్పటికే 17 విడత పూర్తయిపోయింది, 18వ విడత పూర్తయిపోయింది, మరి 19వ విడత అనేది మొదలైందనమాట. ఇక ఈ 19వ విడత డబ్బులను ఈ నెల 24 నుంచి కూడా విడుదల చేస్తున్నామని చెప్తున్నారు. ఈ నెల 24 నుంచి పీఎం కిసాన్ కనుక విడుదల చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ప్రతి రైతుకు కూడా 6,000 రూపాయల వరకు కూడా రావాల్సింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 7,000 రూపాయలు ఇస్తామని గతంలో చెప్పింది ఏపీ ప్రభుత్వం. మొత్తం కలుపుకుంటే 13,000 రూపాయల వరకు కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు జమ కావాల్సి ఉందన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే మనకు అనేక కారణాల వల్ల ఈ డబ్బులు అనేది విడుదల కాలేకపోయింది. ఇక ఇప్పుడు కూడా మనకు ఇంకా ప్రభుత్వం అయితే అధికారిక ప్రకటన చేయలేదు. ఈ విషయాన్ని ప్రతి రైతన్న కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారమే ఇక్కడ డబ్బులు విడుదలవుతాయండి. ఇక సీఎం గారు ఆమోదం తెలపాలి. దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఎక్కడా కూడా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఇంకా అధికారిక ప్రకటన చేయకుండానే మనం అప్డేట్స్ అయితే ఇస్తున్నాం, కానీ ప్రభుత్వం ఇంకా కూడా ఎక్కడా చెప్పలేదు. అంటే కేంద్ర ప్రభుత్వం మాత్రం డేట్ అయితే ప్రకటించింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులతో కలిపి రైతుల ఖాతాల్లోకి వేస్తామని చెప్పింది. కాబట్టి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా జమ కాలేదు. ఇక 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి తొలి విడత డబ్బులు కలిపి ఇవ్వాల్సిందనమాట. మరి ఈ నెల 24వ తారీఖున పీఎం కిసాన్ 19వ విడత డబ్బులు పడుతున్నాయని చెప్పింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం మరి ఆ డబ్బులతో కలిపి ఏమైనా ఇస్తారని కూడా మనం ఇక్కడ అప్డేట్స్ అయితే ఇస్తున్నాం. ఒకవేళ అలా ఇవ్వకని పక్షంలో మనకు మేలో ఇచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయింది. అంటే ఈ నెల 20న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ కీలకం కానుంది. ఈ నెల 20న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోనున్నారు. అలాగే 24 నుంచి కూడా బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఇప్పటికే గత బడ్జెట్ లో మనకు 4,500 కోట్ల రూపాయలు కేటాయించినా కూడా ఈ 4,500 కోట్ల రూపాయలకు ఆమోదం అయితే తెలపలేదన్నమాట. ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే 20న జరిగేటువంటి కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకుని ఈ యొక్క బడ్జెట్ ను అమలు చేయడానికి డిసెంబర్ అంటే ఫిబ్రవరి 24 నుంచి జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల్లో మనకు ఆమోదం తెలిపి మే నుంచి కూడా యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ డబ్బులను ఒకేసారి అంటే ఈ సంవత్సరానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తామని చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ జరగకపోతే అంటే ఈ కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకోకపోతే ఈ విధంగా మార్పు చేస్తారని కూడా సమాచారం అయితే ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన మనకు ఆమోదం తెలిపేటట్టే ఉన్నారనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఈ ఖరీఫ్ సీజన్లో వేయాల్సి ఉన్నా కూడా ఖరీఫ్ సీజన్లో వేయలేకపోయారు. మరి ఇప్పుడు రబీ సీజన్లో అయినా వేద్దాం, రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా మనం నిర్ణయం తీసుకుందామని చెప్పి కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మరి ఈ నిర్ణయం ప్రకటిస్తారా లేదా అనేది మనం చూడాల్సింది. ఇక మీరు ఇప్పటికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం ఇంకా అవకాశం కల్పించలేదు. పీఎం కిసాన్కి మాత్రం అవకాశం ఉంది. పీఎం కిసాన్కి మనం ఎప్పుడైనా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు అయితే ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అన్నదాత సుఖీభవ 14,000 రూపాయలు ఇస్తామని చెప్పిందో ఈ 14,000 రూపాయలకి ఇంకా మనకు అప్లికేషన్ విడుదల చేయలేదన్నమాట. ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఇక గత ప్రభుత్వంలో రైతు భరోసా తీసుకుంటున్న వారు మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారు మాత్రమే అప్లై చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా మనకు త్వరలోనే అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డు అనేది ప్రవేశపెట్టే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది ముఖ్యంగా రైతులకు యూనిక్ ఐడి గుర్తింపు కార్డు, అంటే ఆధార్ లాగా ఒక గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం జరిగిందనమాట, ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో కూడా అప్లై చేసుకుంటూ ఉన్నారు. మీరు ఈ కార్డుకు అప్లై చేసుకోవాలంటే దీనివల్ల బెనిఫిట్స్ ఏమున్నాయనేది తెలుసుకోవడానికి మీ దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు యూనిక్ ఐడి కార్డుకు అప్లై అనేది చేసుకోవచ్చు మీ వ్యవసాయ సహాయకుల ద్వారా, లేదు మీ సేవా కేంద్రాల్లో అయినా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ కార్డు అనేది మీరు తప్పనిసరిగా తీసుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఈ పథకాల డబ్బులు రావాలన్నా లేకపోతే మరేదైనా సబ్సిడీ ద్వారా విత్తనాలు కానీ ఎరువులు కానీ ఇలాంటివి రావాలంటే కూడా మీకు తప్పకుండా ఈ యొక్క కార్డు అనేది అవసరమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచిస్తున్నాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈ కార్డు అయితే తీసుకోవాల్సి ఉంటుంది, యూనిక్ ఐడెంటిటీ గుర్తింపు కార్డు. కాబట్టి మీరు తప్పకుండా ఈ కార్డుకు అప్లై చేసుకుని కార్డు అయితే తీసుకోండి. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి అనేక పథకాల ద్వారా రైతులకు మేలు జరగబోతుంది. ఇక త్వరలోనే మనకు గత ఖరీఫ్ సీజన్లో ఎవరైతే పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా హెక్టార్కు 10,000 రూపాయల నుంచి 50,000 రూపాయల వరకు కూడా జమ చేసే విధంగా, అంటే వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు వేసేదానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ఈ విధంగా అనేక పథకాల ద్వారా రైతులకు మేలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ నెల 24వ తారీఖున డబ్బులు వస్తాయా రాదనేది మనం చూడాలి. 20 తారీఖున జరిగేటువంటి కేబినెట్ కి మీటింగ్ అనేది కీలకం అనమాట. ఈ కేబినెట్ లో కనుక ఆమోదం తెలిపితే 24 నుంచి డబ్బులు వస్తాయి. ఒకవేళ తెలపకపోతే కనుక 24న జరిగేటువంటి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఏదైతే గతంలో ప్రకటించినటువంటి 4,500 కోట్ల రూపాయలు ఉన్నాయో వాటిని ఆమోదం పొందించి మే నుంచి కూడా రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల డబ్బులను ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా మరొక సమాచారం కూడా ఉందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా భూములు ఉన్నటువంటి రైతులకే కాకుండా ఎవరైతే భూములను కౌలుకు తీసుకుని చేస్తూ ఉన్నారో ఆ రైతులకు మనకు ఈ కౌలు రైతులందరికీ కూడా వారికి కూడా ఒక్కొక్క సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గత ఖరీఫ్ సీజన్లో వారి అందరినీ కూడా సిసిఆర్సి కార్డుకు అప్లై చేసుకోమని చెప్పింది. అప్పట్లో చాలా మంది కౌలు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఆ గుర్తింపు కార్డులు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా వారికి కూడా 20,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు అందరికీ కూడా డబ్బులు వస్తాయి. అనేక పథకాల ద్వారా డబ్బులు ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ను చూస్తూనే ఉండండి. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీ ఫోన్లో మీరు ఉచితంగా తెలుసుకోండి.